This is Revathi. Welcome to Andamaina kathala podarillu. Na tanuvuna pranam nikai episode number two forty two. ఇలా అందరికీ రోజులు గడిచి ఐశ్వర్య నిలయంలో పాప ఫంక్షన్కి ఏర్పాట్లు జరుగుతుంటాయి. అర్జున్ వాళ్ళ ఫ్యామిలీ, సూర్య వాళ్ళ ఫ్యామిలీ ముందుగా చేరుకొని ఆర్యాతో కలిసి అందరూ ఆ ఏర్పాట్లో బిజీగా ఉంటారు. క్రాంతి వాళ్ళతో పాటే భాను కూడా చేరుకుంది. ఐశ్వర్య నిలయం అందంగా అలంకరించుకుంటూ ఉంటుంది. క్రాంతి, సంజన, భాను, రాములమ్మ కలిసి పాపని పడుకోబెట్టబోయే ఉయ్యాలని అందంగా అలంకరిస్తూ ఉంటారు. కళ్యాణ్, మైథిలి కలిసి రూమ్లో పాపని ఫంక్షన్కి రెడీ చేస్తుంటారు. ఆల్రెడీ రెడీ అయిపోయిన చెర్రీ, అన్వి వాళ్ళిద్దరూ ఎప్పట్లాగా టామ్ అండ్ జెర్రీలాగా కొట్టుకోవడం, తిట్టుకోవడం చేస్తుంటారు. ఇంకా మోహన్ వాళ్ళు రాలేదేంటి కళ్యాణ్ అని అంటుంది మైథిలి పాపని రెడీ చేస్తూ. ఇంతకుముందు ఫోన్ చేస్తే రెడీ అవుతున్నాము, వస్తున్నామని చెప్పారు, కాసేపట్లో రావచ్చు అంటూ కళ్యాణ్ పాపని రెడీ చేయడంలో మైథిలికి సహాయం చేస్తుంటాడు. పాప కూడా హుషారుగా కేరింతలు కొడుతూ ఉంటుంది. అలా అందరితో ఐశ్వర్య నిలయం చాలా సందడిగా కనిపిస్తుంటుంది. ఇక్కడ మోహన్ కూడా ఫంక్షన్కి రెడీ అయి అప్పుడప్పుడే మాటలు వస్తున్న కొడుక్కి ముచ్చట్లు చెప్తూ బాబుని రెడీ చేస్తూ వాడికి డ్రెస్ వేస్తుంటాడు. శ్రేయ కూడా రెడీ అయి అక్కడికి వచ్చి, బాబుని నేను రెడీ చేస్తానులే మోహన్ అని అంటుంది. అవసరం లేదు, నేను రెడీ చేస్తానులే అని చెప్పి రెడీ చేస్తుంటాడు. వద్దు అనేసరికి శ్రేయ ఓ పక్కకు నిలబడి ఉంటుంది. తల్లిని చూడగానే అమ్మా అమ్మా అంటూ వచ్చిరని మాటలు అంటూ కదులుతుంటాడు బాబు. రేయ్, డ్రెస్ వేస్తున్నాను కదా, సరిగ్గా నిలబడు అంటూ శ్రేయ మీద ఉన్న కోపాన్ని బాబు మీద చూపిస్తాడు. తండ్రి అలా సీరియస్ అవ్వగానే బాబు ఏడుపు మొహం పెట్టుకొని తడి కళ్ళతో చూస్తుంటాడు. బాబు మీద సీరియస్ అయ్యేసరికి శ్రేయ కూడా మోహన్ వైపు కోపంగా చూస్తుంటుంది. కానీ భయంతో నోరు విప్పి ఏమీ అనడం లేదు. బాబుని అలా ఏడుపు మొహంతో చూడగానే మళ్ళీ మోహన్కి హృదయం తరుక్కుపోతూ, అబ్బా వేలడంత లేడు, వీడికి రోషం కూడా భలే ఎక్కువ అని అనుకొని, లేదులే నిన్ను కాదులే అంటూ బాబుని దగ్గరకు తీసుకుని సముదాయిస్తుంటాడు. దాంతో వాడి చిన్ని మనసు కుదుట పడుతుంది. మళ్ళీ మామూలుగా నవ్వుతూ ఆడుకుంటూ రెడీ చేయించుకుంటాడు.
బాబు నవ్వేసరికి శ్రేయ మనసు కూడా కుదుట పడుతుంది. కొద్దిసేపటికి బాబుకి డ్రెస్ వేసి చిన్న జ్యువెలరీ బాక్స్ తీస్తాడు. అందులో నుంచి బాబుకు సంబంధించిన చైన్ రింగు తీసి బాబు మెడలో పెట్టి రింగు వేలికి పెడతాడు. అబ్బా, కొడుకుని ఏదో పెళ్లి కొడుకులాగానే రెడీ చేస్తున్నాడు గాని నా గురించి మాత్రం అస్సలు పట్టించుకోడు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. తన మాటలు ఏదో అర్థమైనట్టుగా తన వైపు చూస్తాడు మోహన్. తన మెడలో సింగిల్ చైన్ కనిపించడం తప్ప ఇంకా వేరే జ్యువెలరీ ఏమీ కనిపించదు. ఇంతకుముందు మోహన్ కొని తెచ్చిన బెనారస్ శారీని ధరించి నిండుగా కనిపిస్తుంటుంది కానీ మెడలో మాత్రం నగల్లేవు. మోహన్ కబోర్డ్ దగ్గరికి వచ్చి ఒక జ్యువెలరీ బాక్స్ తీసి ఇందులో ఉన్న నగలు పెట్టుకో అంటూ ఇస్తాడు. నాకేమి వద్దు అంటుంది నిలుగుతూ. గోల్డ్ పెట్టుకోమని ఇస్తుంటే బెట్ చేస్తున్నావేంటి అంటూ కోప్పడతాడు. నువ్విస్తున్న నగలు ఏ అర్హతో పెట్టుకోను అని అడుగుతుంది. చూడు, నీ వేషాలు నాకు బాగా తెలుసు. ఏదో ఒక రకంగా నీ ప్రేమని నేను ఒప్పుకోవాలని చూస్తున్నావేమో, అది ఎప్పటికీ కాని పని. పైగా నీ మీద ఏదో సింపతి చూపిస్తూ ఈ నగలు ఇస్తున్నాను అనుకుంటున్నావేమో, అలా అనుకుంటే అది నీ పొరపాటు అవుతుంది అంటాడు. మరి ఎందుకు ఇస్తున్నావు అని అడుగుతుంది రోషంగా చూస్తూ. అక్కడ ఫంక్షన్కి వెళ్తే అమ్మ అమ్మ అంటూ బాబు నీ వెంట తిరుగుతుంటాడు. నువ్వు ఒక బిడ్డకి తల్లివయ్యి నీ మెడలో సింగిల్ చైన్ ఉంటే చూసేవాళ్ళు నీ గురించి ఏమనుకుంటారో కాస్త ఆలోచించు అంటాడు. మోహన్ మాటలకి ఆశ్చర్యపోతూ చూస్తుంటుంది. నీ మెడని ఈ నగలతో కవర్ చేస్తే మంగళసూత్రాలు కూడా ఉంటాయి అన్నట్టుగా ఎవ్వరూ ఫోకస్ చేయరు. ఇలా సింగిల్ చైన్తో కనిపిస్తే మాత్రం ఈ అమ్మాయి మెడలో తాళి లేదు, తల్లి అయిందేంటి అని నీ గురించి తప్పుగా అనుకుంటారు. అఫ్కోర్స్ మన మధ్య జరిగింది తప్పే, వాళ్ళు అలా అనుకోవడంలో కూడా తప్పు లేదు. కానీ ఎదుటి వారికి కావాలని అవకాశం ఇవ్వడం ఎందుకు? అందుకే ఈ జ్యువెలరీతో నీ మెడని కవర్ చేయమంటున్నాను. కాదు కూడదు, ఈ నగలు పెట్టుకోను, వాళ్ళతో వీళ్ళతో మాటలు పాడతాను అంటే నీ ఇష్టం, నాకేమీ అభ్యంతరం లేదు అంటాడు నిర్లక్ష్యంగా. మోహన్ అంత దూరం ఆలోచించేసరికి శ్రేయ గుడ్లు వెళ్ళబెడుతూ చూస్తుంటుంది. పెట్టుకోకపోతే నీ ఇష్టం అంటూ కేర్లెస్గా ఆ నగలు మళ్ళీ కబోర్డ్లో పెట్టబోతుంటే వద్దు పెట్టుకుంటాను, ఇలా ఇవ్వు అంటుంది. అక్కడ మళ్ళీ ఎలాంటి అవమానాలు పడాల్సి వస్తుందని భయంతో. మోహన్ తనని కోపంగా చూస్తూనే జ్యువెలరీ బాక్స్ ఇచ్చి త్వరగా కానివ్వు, కింద వెయిట్ చేస్తుంటాను అని చెప్పి బాబుని తీసుకుని వెళ్ళిపోయాడు.
ఇంతగా ఆలోచించి వాళ్ళు వీళ్ళు మాటలంటారనే బదులు ఒక తాళి నా మెడలో కట్టొచ్చు కదా అని తిట్టుకుంటూ ఆ నగలు పెట్టుకుంటుంది. శ్రేయ ఆ నగలు పెట్టుకొని అద్దం ముందుకి వచ్చేసరికి ఇంతకు ముందు కన్నా ఇంకా అందంగా కనిపిస్తుంటుంది. సూపర్గా ఉన్నావు శ్రేయ, బహుశా ఇవాళ ఫంక్షన్లో నేనే మోస్ట్ బ్యూటీని కావచ్చు అని అనుకొని పొంగిపోతూ, మోహన్ నన్ను ఇలా చూస్తే కొంచెమైనా ఫ్లాట్ అవుతాడేమో చూడాలి అని అనుకొని హుషారుగా కిందికి వస్తుంటుంది. బాబు అక్కడ ఆడుతుంటే మోహన్ పేపర్ చదువుతుంటాడు. కాస్త సంతోషపడుతూ దగ్గరికి వెళ్ళి నేను ఎలా ఉన్నానని అడిగితే ఈడ్చి కొడతాడేమో అని మనసులో అనుకొని, ఇక వెళ్దామా మోహన్ అని అడుగుతుంది. మోహన్ పేపర్ పక్కకు తీసి తనని ఎప్పటిలా మామూలుగానే చూస్తూ, కాసేపు వెయిట్ చేయి వెళ్దాము అంటాడు. మోహన్లో ఏమాత్రం రెస్పాండ్ లేకపోయేసరికి శ్రేయ బాధపడుతూ, ఇదేంటి నేను మోహన్ కళ్ళకి అందంగా కనిపించలేదా, అయినా ఇంకా వెయిట్ చేయమంటున్నాడేంటి అని అనుకుంటూ ఉండగా, వెయిట్ చేయించానా మోహన్ అంటూ మంచి డిజైనర్ శారీలో అందంగా రెడీ అయిన సాక్షి అక్కడికి వస్తుంది. రోజూ తను డ్రెస్తో ఉంటుంది కాబట్టి ఇప్పుడు మాత్రం శారీలో కొత్తగా చాలా చక్కగా కనిపిస్తుంటుంది. అంత అందంగా కనిపిస్తున్న సాక్షిని చూడగానే శ్రేయాకి ఈర్ష్య పుడుతుంటే మోహన్ తనని కొత్తగా చూస్తూ, వావ్ బ్యూటీ, శారీలో చాలా అందంగా ఉన్నావు సాక్షి అంటాడు. Thank you మోహన్, రోజూ రొటీన్గా కనిపించినా ఇలాంటి ఫంక్షన్స్లో మాత్రం అందంగా కనిపించాలనే ఇలా రెడీ అయి వచ్చాను అంటూ లీవ్ చేసిన హెయిర్ని సరి చేసుకుంటూ చెప్తుంది. అది విని మోహన్ కాస్త నవ్వుతుంటే శ్రేయ మాత్రం కుళ్ళుకుంటూ, ఆ ఫంక్షన్లో నేనే మోస్ట్ బ్యూటీని అని కలలు కంటూ ఉంటే ఇదేంటి ఇంత అందంగా రెడీ అయి వచ్చింది, నాకంటే చాలా అందంగా కనిపిస్తూ మోహన్ మెప్పు పొందింది. నేను అందంగా ఉంటానని మోహన్ ఒక్కసారి కూడా నాకు కాంప్లిమెంట్ ఇవ్వలేదు, కానీ ఈవిడ గారిని చూడగానే మాత్రం వావ్ బ్యూటీ అంటూ తనని పొగుడుతున్నాడు. ఛ, అసలేనా తను ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు అని మనసులో తిట్టుకుంటూ ఉండగా అందంగా రెడీ అయి ముద్దుగా కనిపిస్తున్న బాబుని సాక్షి ఎత్తుకొని ముద్దు పెట్టుకుని, ఇక వెళ్దామా మోహన్ అని అడుగుతుంది. అంటే ఇది మాతో పాటు వస్తుందా అని శ్రేయ మనసులో తిట్టుకొని, నీ కారు ఉంది కదా, నువ్వు నీ కారులో రావచ్చు కదా అంటుంది కోపంగా. నా కారు సర్వీసింగ్కి ఇచ్చాను, ఇప్పుడు నేను ఇక్కడ వరకు ఆటోలో వచ్చాను, సో నేను మోహన్తోనే రావాలి, అయినా నేను ఎలా వస్తే నీకెందుకు అని అడుగుతుంది సాక్షి.
నాకెందుకంటే నేను మామూలుగానే అడిగాను అంటూ మోహన్ ముందు మళ్ళీ భయంతో తడబాడుతూ చెప్పి, కర్మ కాకపోతే ఇప్పుడు ఇది మాతోనే రావాలా అని మనసులో తిట్టుకుంటుంది. కళ్యాణ్ వెయిట్ చేస్తుంటాడు. ఇక పదండి అని చెప్పి మోహన్ ముందుకు నడుస్తుంటే బాబుని ఎత్తుకుని ఉన్న సాక్షి మోహన్తో కలిసి బయటికి వెళ్తుంటుంది. శ్రేయ వెళ్తున్న తన వైపు కోపంగా చూస్తూనే ఇల్లు చూసుకుంటూ ఉండు అని జయంకి చెప్పి ఏడుపు మోహన్తో బయట కార్ దగ్గరికి వచ్చేసరికి మోహన్ డ్రైవింగ్ సీట్లో కూర్చుంటే సాక్షి బాబుని ఎత్తుకొని మోహన్ పక్క సీట్లో కూర్చోవడం కనిపిస్తుంది. మోహన్ పక్క సీటు తను ఆక్రమించేసరికి ఇంకా కోపంతో పళ్ళు నూరుతూ, ఛ, ఇది ఉండగా నేను మోహన్కి దగ్గర కాలేను అని తిట్టుకుంటూ ఉంటే సాక్షితో కాస్త నవ్వుతూ మాట్లాడుతూ తను ఇంకా కారు ఎక్కపోవడం చూసి హారన్ కొడుతున్నాడు మోహన్. దాంతో కాస్త కంగారు పడుతూ వస్తున్నాను అని చెప్పి ఇక తప్పక కారు వెనుక సీట్లో కూర్చుంటుంది. కారు స్టార్ట్ అయ్యి ముందుకు వెళ్తుంటుంది. బాబు సాక్షి కూడా బాగా అలవాటు కాబట్టి బాబు కూడా నవ్వుతూ సాక్షి దగ్గర ఆడుతూ కూర్చున్నాడు. మోహన్ కూడా బాబు అల్లరి గురించి మాట్లాడుతూ సాక్షితో పాటు మోహన్ కూడా బాబుని ముద్దు చేస్తూ డ్రైవింగ్ చేస్తూ వెళ్తుంటాడు. వాళ్ళిద్దరూ అలా ఉంటే ఒంటరి గ్రద్దలాగా శ్రేయ వెనుక సీట్లో బిత్తరపోతూ కూర్చొని వాళ్ళని కోపంగా చూస్తుంటుంది. ఐశ్వర్య నిలయంలో ఫంక్షన్కి అన్ని ఏర్పాట్లు అవుతుంటే ఆర్యాకి ఏదో ఫోన్ కాల్ వస్తుండగా అక్కడ సందడిగా ఉండడంతో కాల్ మాట్లాడటానికి డిస్టర్బెన్స్ అయి బయటికి వచ్చి మాట్లాడుతుంటాడు. అలా ఆర్య ఫోన్ కాల్లో ఉండగా మోహన్ కార్ ఐశ్వర్య నిలయం గేటు నుంచి లోపలికి వస్తుంటుంది. ఆర్య ఫోన్ కాల్ మాట్లాడుతూ ఓ పక్కగా ఉండి ఎవరిదో కారు అన్నట్టుగా మామూలుగా మోహన్ కారు వైపు చూస్తుంటాడు. అక్కడ ఆర్య ఉన్నది మోహన్ వాళ్ళు కూడా ఎవ్వరూ గమనించుకోరు. మోహన్ కార్ ఒక దగ్గర పార్కింగ్ చేసి సాక్షి ఏదో కాల్ మాట్లాడుతుంటే తన దగ్గర ఉన్న బాబుని మోహన్ తీసుకుంటాడు. మంచి శారీలో బ్యూటీగా కనిపిస్తున్న సాక్షి అలా కాల్ మాట్లాడుతూ కార్ దిగుతుంటే ఆర్య కూడా ఫోన్ కాల్ మాట్లాడుతూ అనుకోకుండా తన వైపు చూస్తాడు. చూసిన మరుక్షణమే ఫ్రీజ్ అయ్యి కన్ను రెప్ప కొట్టడం మర్చిపోయి మెస్మరైజ్ అవుతుంటాడు. అవతల లైన్లో ఉన్నవాళ్ళు హలో హలో సార్ అని అంటుంటే హలో నేను తర్వాత మాట్లాడతాను అని ఫోన్ కట్ చేసి మరీ తనని చూడటమే పనిగా పెట్టుకున్నాడు.
ఆర్య అక్కడ ఉన్నది చూసుకుని సాక్షి గాలికి ఎగురుతున్న తన సిల్కీ హెయిర్ని ఫింగర్స్తో దువ్వుతూ నవ్వుతూ ఫోన్ మాట్లాడుతుంటే ఆ నవ్వు తనలో ఇంకా అందాన్ని పెంచుతూ ఆర్య కళ్ళని కట్టిపడేస్తుంటుంది. చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయి తననే చూస్తుంటాడు ఆర్యబాబు. కొన్ని సెకండ్ల తర్వాత ఆర్య తనకు తానుగా తేరుకొని అందంగా కనిపిస్తున్న సాక్షిని చూస్తూ, ఛ, నేనేంటి ఆ దుర్మార్గురాలికి ఇలా పడిపోతున్నాను అని తిట్టుకుంటూ అట్టుగా చూస్తూ ఉండగానే డ్రైవింగ్ సీట్ల నుంచి మోహన్ బాబుతో దిగితే శ్రేయ వెనక సీట్ల నుంచి దిగటం చూస్తుంటాడు. కార్లో వాళ్ళు అలా వచ్చిన విధానానికి ఆర్యకి కోపం కలుగుతుంటే ఈలోపు సాక్షి ఫోన్ పెట్టేసి పద మోహన్ అంటూ బాబుని ఎత్తుకొని ఉన్న మోహన్తో కలిసి లోపలికి వెళ్తుంటుంది. శ్రేయ ఏడుపు మోహన్తో వాళ్ళ వెనక వెళ్తుంటే స్నేహితురాల్ని బాధగా చూస్తూ శ్రేయ అంటూ పిలుస్తాడు ఆర్య. స్నేహితుడు పిలుపు విని శ్రేయ వెనక్కి తిరిగితే ఆర్య పిలుపు వినిపించుకొని వాళ్ళిద్దరూ లోపలికి వెళ్తుంటారు. ఆర్య అంటూ శ్రేయ నవ్వుతూ ఆర్య దగ్గరికి వస్తుంటే ఆర్య తన దగ్గరికి వచ్చి, అదేంటి మోహన్ పక్కన నువ్వు కూర్చోకుండా వెనక సీట్లో కూర్చొని వస్తున్నావు అని అడుగుతాడు. ఆ దెయ్యం అదే ఆ సాక్షి నాకు ఆ ఛాన్స్ ఇస్తేనే కదా ఆ దొంగ మోహన్ది బతికి ఉన్నంతకాలం నేను మోహన్కి దగ్గర అయ్యేలాగా లేను అంటూ తన మనసులో ఉన్న బాధనంతా స్నేహితుడి దగ్గర వెళ్ళకక్కుతుంటుంది. స్నేహితురాలి బాధ చూసి ఈ స్నేహితుడు తట్టుకోలేకపోతూ, ఆ దొంగ మొహానికి ఏదో ఒక రకంగా నేను చెక్ పెట్టి ఈ ఇండియా నుంచి కదులుతాను, నువ్వు వరి అవ్వకు అంటూ స్నేహితురాల్ని సముదాయిస్తుంటాడు. ఆ పని చేసి పుణ్యం కట్టుకో ఆర్య, అది మళ్ళీ మా ఇద్దరి మధ్యకు రాకుండా ఏదో ఒకటి చెయ్యి అని అంటుంది శ్రేయ. తప్పకుండా చేస్తానని చెప్తున్నాను కదా, ఇక బాధపడకు పద అంటూ స్నేహితురాలతో కలిసి ఆర్య లోపలికి వస్తుంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఆర్య సాక్షికి ఎలా చెక్ పెడతాడు? ఈ క్రమంలో వీళ్ళ ఇద్దరి మధ్య ఎలాంటి సన్నివేశాలు ఉండబోతున్నాయి తెలుసుకోవాలి అంటే అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.